షాలోమ్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాను. Indian Christian historical tour తరపున మీతో మరొకసారి రెండవ యాత్రను గురించి మాట్లాడడానికి మీ ముందుకు వస్తూ ఉన్నాను. మొదట భారతీయ క్రైస్తవ చారిత్రాత్మక యాత్ర కొరకు నేను మాట్లాడినప్పుడు మా JLM Christian facts channel ద్వారా చాలామంది వీక్షించి మన భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు వారు నాకు ఫోన్ చేశారు. చాలా విషయాలు వారితో నేను మాట్లాడడం జరిగింది. వారిలో కొంతమంది నాతో కలిసి మొదటి యాత్రలో ప్రయాణం చేశారు. మొదటి యాత్రలో సుమారు మేము ఇరవై ఏడు మందిగా మేము బయలుదేరి ఇక్కడి నుంచి వెళ్ళడం జరిగిందండి. చాలా ప్రాంతాల నుంచి నాతో కలిసి వచ్చారు. తెలంగాణ, ఆంధ్ర ఆయా ప్రాంతాల నుంచి, వివిధ వేరే వేరే ప్రాంతాల నుంచి నా దగ్గరికి రావడం జరిగింది. మేమందరం కలిసి ఈ ప్రయాణాన్ని ఒరిస్సా రాష్ట్రం వెళ్ళి, ఒరిస్సా రాష్ట్రంలో మీకు ముందుగా చెప్పినట్టుగానే గ్రహం స్టెయిన్స్ గారు మాట్లాడిన ప్లేసు, తర్వాత ఫాదర్ అరుళ్ దాస్ గారు ఆయన మాట్లాడిన ప్లేసు, ఆ తర్వాత బరిపడ గ్రహం స్టూవర్ట్ స్టెయిన్స్ గారు ఎక్కడైతే నివాసం ఉన్నారో, అలాగే ఎక్కడైతే వారు లెపర్సీ హోమ్ నడిపించినారో అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్, అలాగనే గ్రహం స్టెయిన్స్ గారి యొక్క సమాధి, వారిద్దరు కుమారులు ఫిలిప్ అండ్ తిమోతి, అవన్నీ కూడా చూసుకుని అక్కడి నుంచి వెస్ట్ బెంగాల్కి మేము ప్రయాణం చేసి విలియం కేరీ గారి యొక్క ఆ కాలేజ్ అంతా, ఆ యూనివర్సిటీ అంతా చూసాము. తర్వాత మదర్ తెరిసా యొక్క ఆశ్రమంలో అక్కడ ఆ ప్రాంతాన్ని చూసాం, విక్టోరియా మహల్ ఆ ప్రాంతాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి ఆ టూర్ అంతా కూడా సక్సెస్ఫుల్గా మేము చేయడానికి దేవుడు మాకు కృపనిచ్చారు. ప్రయాణంలో కానీ, వసతి విషయంలో కానీ, ఆహారం విషయంలో కానీ అన్ని విధాల ప్రభు యొక్క కృప మాకు తోడుగానిచ్చి ఎవ్వరూ కూడా బలహీన పడకుండా అందరూ ఆరోగ్యకరంగా వెళ్ళి క్షేమంగాను మళ్ళా తిరిగి ఆరోగ్యకరంగా రావడానికి దేవుని యొక్క కృప మాకు తోడుగా ఉంది. కేవలం ఆయన యొక్క కృపను బట్టి మాత్రము మొదటి యాత్ర చాలా దీవెనకరంగా సక్సెస్ఫుల్గా చేసుకుని వచ్చినామండి. నాతో కలిసి ప్రయాణించినటువంటి వారు, తర్వాత వాళ్ళు ఎలాగా ఆ మొదటి యాత్రలో ఎంత చక్కగా వారు ఆనందించారో అవన్నింటిని కూడా మీకు నేను చూపించడానికి ఇష్టపడుతున్నాను. మొదటిగా మేము నేనున్నటువంటి ప్రాంతం నుంచి బయలుదేరినప్పుడు బస్సులో మరి చక్కగా మేము పాటలు పాడుకుంటూ బస్సులో ఉన్నటువంటి అందరం కూడా చక్కగా మాకు వచ్చినటువంటి మంచి పాటలు పాడుతూ దేవుని నామాన్ని స్తుతిస్తూ వెళ్ళాం. అలాగనే దారిలో ఇంకా ప్రయాణం సాగుతూ ఉన్నప్పుడు అందరూ వారి యొక్క సాక్ష్యాలు చెప్పారండి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సాక్ష్యాలు లోపల చక్కని ఒక మంచి సౌండ్ బాక్స్ ఏర్పాటు చేసినాము. దానిలో అందరికీ వినబడేటట్టుగా వారి వారి సాక్ష్యాలను చెప్పుకుంటూ ఉంటే ప్రయాణంలో మాకు అలసట తెలియకుండా ఒక్కొక్కరి యొక్క సాక్ష్యాన్ని వింటూ ప్రభు వారిని ఎలా రక్షించారు, ప్రభు వారికి ఎలా సహాయం చేశారు, ఆ విషయాలు మేము చెప్పుకుంటూ వెళ్ళాం. ప్రతి ఒక్కరు షేరింగ్ చేసుకున్నారు. అలాగనే మరి టూర్లో వారు పొందినటువంటి ఆత్మీయ ఆనందం, మీరు కూడా మాతో కలిసి ప్రయాణం చేయగలిగినటువంటి సదోద్దేశంతో ఈ విషయాలు మీకు నేను చూపిస్తూ ఉన్నాను. తర్వాత యాత్రా స్థలాలకు వెళ్ళినప్పుడు ప్రతి ఆ స్థలంలో వచ్చినటువంటి వారందరూ కూడా, యాత్రకు వచ్చినటువంటి వారందరూ కూడా ఏ విధంగా వారు ఆత్మీయ అనుభూతిని పొందారో వాటిని అన్నిటినీ కూడా మేము ప్రతి విషయాన్ని కూడా ఆ వీడియో రూపకంగా అలాగనే ఫొటోస్ రూపంలో అన్ని విధాలుగా మేము అవన్నీ కూడా మేము వారి ఆత్మీయ అనుభవాలు, వారు పొందినటువంటి ఆత్మీయ అనుభూతి, ఇది ఇంకా చాలా గొప్ప విషయం కదా. వాటిని అన్నిటి కూడా మీకు నేను అవన్నీ కూడా మీరు వింటూ ఉంటారు, భవిష్యత్తులో చూస్తూ ఉంటారు. తర్వాత ఆన్ the way మేము ప్రయాణం చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో ఆగి మాకు ఇష్టమైనటువంటి వంటకాలు వండుకుంటూ, తర్వాత ఆ ఆహారం పదార్థాల్లో కూడా మాకు నచ్చిన వంటకం వండుకొని మేము భుజిస్తూ ఉండేటువంటి వారం. మేమున్నటువంటి ప్రాంతంలో, అంతేకాదు మేము వెళ్ళినటువంటి ప్రాంతంలో రెండు చోట్ల సువార్త కూడికను పెట్టడం జరిగింది. గ్రహం స్టెయిన్స్ గారు ఎక్కడైతే హతసాక్షి అయినారో ఆ మనోహర్పూర్లో ఒక రాత్రి కూడికను మేము ఏర్పాటు చేసాం. సువార్త కూడిక సుమారు నాలుగు వందల మంది వచ్చినారు. చాలా సంతోషించారు, అందరూ కూడా చాలా సంతోషించారు. ఆ రాత్రికాల సమయంలో వచ్చిన వారికి అందరికి కూడా మంచి ప్రేమ విందుని ఏర్పాటు చేసినాం. మేము పద్నాలుగు సంవత్సరాల నుంచి పరిచర్య చేస్తూ ఉన్నాం. ట్రైబల్ మధ్య ఆయా గిరిజన ప్రాంతాలు అన్ని ప్రాంతాల మీద సువార్తను ప్రకటిస్తూ వస్తూ ఉన్నాం. సో నా టీం అంతా కలిసి మేమందరం కలిసి వారితో కలిసి భోజనం చేసాం, వారి మధ్యలో కూర్చొని. అంతే కదా, దైవ సేవకులు కూడా నాతో వచ్చినటువంటి టూర్కు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వారితో కలిసి భోజనం చేశారు. ఇంకా కొంతమంది అయితే భోజనం తినిపించారు. వాళ్ళందరూ కూడా చాలా ప్రభువులో ఆనందించాం. ఆ విధంగా దేవుడిచ్చినటువంటి మహాకృప. ఇది ఒక టూరిజంగానే కాకుండా మధ్యలో ఈ సువార్త కూడికలు కూడా మేము ఏర్పాటు చేయడానికి ప్రభువారు మాకు సహాయం చేసినారు. ఇలా ఉంటుంది మాతో ఈ చక్కని యాత్ర. అయితే ఇవన్నీ కూడా ఇలా చూస్తూ ఉండండి. మీకు మరలా నేను మీతో మాట్లాడతాను. కొన్ని విషయాలు మీకు, కొన్ని దృశ్యాలు మీకు నేను చూపిస్తున్నాను.
ఈ ట్రైబ్స్తో కలిసి మేము సంతోషిస్తున్న సమయంలో.
చూశారు కదండి, ఈ విధంగా మొదటి భారతీయ క్రైస్తవ చారిత్రాత్మక యాత్రను మేము చేస్తూ ప్రభునామాన్ని ఘనపరుస్తూ అవన్నీ ప్రాంతాలన్నీ కూడా చూసి మేము చాలా సంతోషించినాము. అంతేకాదు, మా టూర్ అంతా అయిన తర్వాత తిరిగి వచ్చేటప్పుడు ఒక చోట మేము ఆగి మాతో బయట నుండి వచ్చినటువంటి వాళ్ళందరి దగ్గర కొన్ని వీడియోస్ మేము తీసుకున్నాం. ఈ టూర్ మీరు ఎలా ఎంజాయ్ చేశారు, ఆత్మీయంగా కానివ్వండి, మేము తిరిగేటువంటి ఆ ప్రాంతాల విషయాలు అన్ని అన్ని విషయాల్లో కూడా మీరు ఎలాగా స్పందించారన్నప్పుడు అందరూ కూడా మంచి సాక్ష్యాలు ఇచ్చారు. ఒక్కొక్క మాట వారి యొక్క మాటలు మీరు వినండి, ఒక్కొక్క మాట వారు ఏం చెప్పారు, వారి అనుభూతిని వినండి ఒకసారి.
చెప్పలేనంత గొప్పదిగా ఉంది. కొన్ని డబ్బులు ఖర్చు పెట్టిన ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళాలంటే దేవుడు కృప చూపించకపోతే కోటేశ్వర్లైనా సరే వెళ్ళలేము. అలాంటి చక్కని అవకాశాన్ని ఎంఎంఎస్ టీము అధినేతలైనటువంటి సోంబాబుకు మరి ఒకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. గాడ్ బ్లెస్ you తెలియజేస్తూ.
మరి ఇంత దూరాల నుంచి వచ్చి సేవ చేయడం అనేది చిన్న విషయం కాదు. మేము కూడా వాళ్ళకిలాగే ప్రాణాత్య ప్రాణత్యాగులుగా ఉంటూ దేవుని సేవలు ఇంకా అనేక మంది బిడ్డలను రక్షించాలన్నదే మా యొక్క చిన్న ఈ యొక్క Christian హిస్టారికల్ టూర్ మరి ప్లాన్ ప్రకారము.
JLM Christian facts అనేటువంటి ఛానల్ ద్వారా మీరందరూ కూడా అనేక విషయాలు గ్రహించి మాకు అందరూ సపోర్ట్ చేస్తారని, ప్రార్థన చేస్తారని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.
చక్కటి ఆ, ఆ, భారతీయ చారిత్రాత్మక క్రైస్తవ చారిత్రాత్మక ఆ, టూర్కి వేస్తున్నటువంటి ఆ, ఒక వీడియో నా ఫోన్లో నేను చూసుకోవటం జరిగింది. అది చూసి ఒక చిన్న పిల్లల్ని గంతులేసి ఆనందించాను. ఆ, వెంటనే ఆ, శ్యాంబాబు గారికి ఫోన్ చేయటం జరిగింది. అప్పటి నుంచి బాబు కూడా బ్రదరు శ్యాంబాబు గారు నాకు నేను రెండు రోజులు మూడు రోజులు లేట్ చేసినా మళ్ళీ వెంటనే ఫోన్ చేయటం, ఏమ్మా సిద్ధపడుతున్నారా సిద్ధపడుతున్నారా అని ఒక సొంత మనుషులు ఇంట్లో అక్కని చెల్లెల్ని ఎలా పలకరించినట్టుగా పలకరించారో అలా మేము బయలుదేరే వరకు కూడా ఆ శ్రద్ధ పెట్టి అందరం వచ్చి ఆ వారి ఇంటికి వచ్చి మంచి ఆతిథ్యం స్వాద స్వాగతం పలికి ఇది మమ్మల్ని అందరినీ కూడా ఈ విధంగా తీసుకురావటం జరిగింది.
సరే, ఇప్పటి వరకు వారి యొక్క అనుభవాలు కూడా చూశారు కదా. ఇక ఇప్పుడు మేము చేయబోయేటువంటి రెండవ భారతీయ క్రైస్తవ చారిత్రాత్మక యాత్ర గురించి మీకు కొన్ని విషయాలు చెప్పబోతూ ఉన్నాను. ఈ మధ్య నేను కేరళ రాష్ట్రానికి వెళ్ళాను. ఎందుకంటే రెండవ యాత్ర ఆ ప్రాంతాలకు వెళ్ళాలనేటువంటి ప్రేరణ నాలో కలిగింది. అంతేకాదు, నాతో మిమ్మల్ని కూడా తీసుకొని వెళ్ళాలనేటువంటి ప్రేరణతో ముందుగా నేను వెళ్ళి చూస్తే చూడాలి కదా, మరి ఆ చూడటానికి అనేటువంటి ఆ ఉద్దేశంతో నేను వెళ్ళడం జరిగింది. ఈ ఉద్దేశం ఏంటంటే, తోమా గారు భారతదేశం వచ్చారనేటువంటి చరిత్ర అందరికీ తెలుసు. పరిశుద్ధుడైనటువంటి తోమా గారు స్వయాన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శిష్యుడు అయినటువంటి తోమా గారు. అయితే ఆయన భారతదేశం వచ్చి ఎక్కడెక్కడ పరిచర్య చేశారు, ఎలా చేశారనేటువంటి విషయాలు తెలుసుకోవడానికి నా థియాలజికల్ స్టడీస్లో నేను చదువుకున్నాను. చదువు వేరు, వాటినన్నింటినీ కూడా స్వయంగా ఆ ప్రాంతాలు వెళ్ళి చూసి రావడం వేరు, ఆ అనుభూతి వేరుగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. సో తోమా గారు, నేను కేరళ వెళ్ళిన తర్వాత నాకు అడ్రస్లు ఏమీ తెలియదండి, చాలా ఇబ్బంది పడ్డాను. అక్కడ వాళ్ళు కూడా చెప్పట్లేదు. తోమా గారు ఎక్కడెక్కడికి వచ్చారు ఆ విషయాలు అడిగినప్పుడు కూడా నాకు ఎవరో సరిగ్గా చెప్పలేకపోతూ ఉన్నారు. అయినా నేను చాలా ప్రార్థన చేసుకున్నాను. నాకు తెలిసిన వారి యొక్క దైవ సేవకుల యొక్క గృహంలో రెండు రోజులు వారితో పాటు ఉన్నాను. ఒక ఆదివారం అక్కడ మందిరంలో వాడబడి ఉన్నాను. అలాగనే ఆ తర్వాత నెక్స్ట్ డేకి నాకు కొన్ని కొన్ని విషయాలు తెలిసినాయి, ఎలా వెళ్ళాలి.
తోమా గారి యొక్క
వెళ్ళాలంటే మొట్టమొదటిగా ఒక మందిరానికి నేను బయలుదేరాను. అది చాలా అడవిలో ఉంది, శబరిమలకి దగ్గరలో, చాలా డేంజరస్ ప్లేస్ అది. వైల్డ్ యానిమల్స్ ఉంటాయని విన్నాను, భయపెడుతున్నారు. అయినప్పటికీ ప్రార్థన చేసుకున్నాను, ధైర్యంతో ప్రారంభమయ్యాను. ప్రారంభమైనటువంటి వాడిని కేరళ రాష్ట్రంలో పరిశుద్ధుడైనటువంటి తోమా గారు కట్టినటువంటి ఏడు మందిరాలను చూడటానికి, అవి ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని అన్నిటిని కనుగొని ఆ ప్రాంతాలు తిరగడానికి దేవుడు నాకు మహాకృపనిచ్చినారు. వాటిని అన్ని నేను చూడగలిగినాను. తోమా గారు మొదటే పెద్ద మందిరాలు కట్టలేదండి. సిలువను స్థాపించి, జాగ్రత్తగా వినండి, సిలువను స్థాపించి సువార్తను ప్రకటిస్తే ఎంతోమంది, వేలాది మంది ప్రభువుని అంగీకరించి సొంత రక్షకునిగా అంగీకరించి బాప్తిస్మం తీసుకున్నారు. అందులో మొట్టమొదటిగా భారతదేశంలో ఎవరు రక్షింపబడ్డారో, ఎవరు బాప్తిస్మాలు తీసుకున్నారో అవన్నీ కూడా మనకు తెలుసు. అయితే నా ఉద్దేశం, స్వయంగా తోమా గారు దేవుని సేవ చేసి ఆయన ఎక్కడెక్కడ మందిరాలు నిర్మాణం జరిగిందో ఆయన చేశారో అవన్నీ కూడా మన కళ్ళతో చూస్తే బాగుంటుంది. యేసుక్రీస్తును తాకి వచ్చినటువంటి శిష్యుడు ఆయన. ఎందుకో చెప్పనా? స్వయంగా యేసుక్రీస్తును తాకి వచ్చిన శిష్యుడు పరిశుద్ధుడైన తోమా. యేసయ్యను ఆయన సేవ చేసినంత కాలంలో తోమా గారు యేసు ప్రభువుకి ఆకర్షింపబడి వచ్చినటువంటి కాలంలో ఆయన ఎంతకాలం ఉన్నాడో అంతకాలం కూడా ప్రభుతో కూడా ఉన్నాడు కదా. ఎన్ని మార్లు ప్రభు ఆయనను మరి ఆ చేయి చేయి కలుపుంటారు, ఎన్ని మార్లు ఆయన ప్రేమతో వాళ్ళందరినీ కూడా ఆలింగనం చేస్తుంటారు కదా, హక్ చేస్తుంటారు కదా. ఆ సేవకుడు భారతదేశానికి వచ్చి సిలువలను చెక్కి మందిరములను కట్టి ఆ ప్రాంతం అంతా నడిచాడు కాబట్టి ఆ ప్రాంతంలో ఆయన పాదాలు నడిచే కదా, స్వయంగా ప్రభువును తాకిన చేతులు, ప్రభువును హక్ చేసుకున్నటువంటి ఆయన భౌతికం అంతా కూడా అక్కడ నడిచారు కదా. ఆ నడిచిన ప్రాంతంలో ఆయన స్వయంగా ఆయన చేతులతో చెక్కినటువంటి ఆ సిలువలను అది తాకినప్పుడు నాకు చాలా సంతోషమైంది. నేను చాలా ధైర్యపడ్డాను, నాకు ఆనందం అనిపించింది. ఎందుకనంటే తోమా గారు స్వయంగా చెక్కారు ఆ సిలువను, ఆ రాతి మీద ఆ చెక్కను అంత చక్కగా మలిచారు. సో ఆ వాటినన్నిటినీ ఇలా తాకుతూ ఉన్నప్పుడు నాలో తెలియనటువంటి ఆనందం, తెలియనటువంటి ఆత్మీయత, వాటినన్నిటినీ కూడా, అవన్నీ కూడా ఒక చోట ఉంటాయనుకున్నానండి. ఒక చోట లేవండి, వేరే వేరే జిల్లాల్లో ఉన్నాయి. వాటినన్నిటినీ తిరగడానికి నేను చాలా కష్టపడ్డాను. ఒక చోట నుంచి ఒక చోట నుంచి ఒక చోట నుంచి ఇంకో చోటకు వెళ్ళడానికి అక్కడ తెలుసుకుని ఇక్కడ తెలుసుకుని అట్లా ప్రయాణం చేశాను. బస్సుల్లో ప్రయాణం చేశాను, ఆటోల్లో ప్రయాణం చేశాను, అలా తిరిగి వచ్చాను. అవన్నిటినీ కూడా నేను ఇంకా కూడా కూడా మీకు చూపిస్తాను. నేను చూపించేదానికంటే, నేను చెప్పేదానికంటే మీరే నాతో కలిసి స్వయంగా వస్తే ఆ ప్రాంతాలన్నీ కూడా చక్కగా మీరు చూడగలుగుతారు. సో తప్పనిసరిగా ఈ రెండవ యాత్రలో మీరు నాతో కలిసి రండి. మంచి ప్రయాణం చేద్దాం, మంచి ప్రయాణం చేద్దాం, ప్రభువుని స్తుతించుకుంటూ ప్రయాణం చేద్దాం. తోమా గారు ఎక్కడెక్కడ ఆ మందిరాలు కట్టారో వాటిని అన్నిటిని మీకు నేను చక్కగా చూపిస్తాను. ఈ మధ్యలో కాస్త మీరు అలసట తీరడానికి కూడా కేరళ రాష్ట్రం చాలా అందమైన రాష్ట్రం కదా, మీకు తెలుసు. కేరళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కేరళైట్స్, వాళ్ళు రోడ్డు మీద ఉమ్ము కూడా వేయరండి, చెత్త వేయరు, రోడ్డు ప్రక్కన ఎక్కడ యూరిన్ పాస్ చేయరు. అంత శుభ్రంగా వాళ్ళ రాష్ట్రాన్ని కాపాడుకుంటారు. రోడ్లు చాలా నీట్గా ఉంటాయి. ఎంత వర్షం వచ్చినా కూడా ఒక్క చొక్క నీరు కూడా ఎక్కడ రోడ్డు మీద అది బ్లాక్ అయినట్టుగా మనకి ఎక్కడ కనిపించదండి. అంత నీట్గా కేరళ రాష్ట్రం ఉంటుంది, అందంగా ఉంటుంది. మనుషులు కూడా శుద్ధమైనటువంటి మనస్సు, ప్రేమ కలిగినటువంటి వారు కేరళైట్స్. ఇంకా నేను చెప్పాలంటే ఆ రాష్ట్రంలో మంచి భక్తి ఉంది, చాలా గొప్పవారు ఉన్నారు. కేరళైట్స్ ప్రపంచమంతా అలుముకొని ఉండేటట్టుగా దేవుడు వారిని ఆశీర్వదించినాడు. ఇంకా చెప్పాలంటే ఇజ్రాయేలు తర్వాత మనం ఇజ్రాయేల్కి యాత్ర చేస్తాం కదా, దాన్ని సెకండ్ ఇజ్రాయేల్ అని కూడా అంటారు. దేవుని ప్రాంతము అని కూడా అంటారు, దేవుని ప్రజలు అని కూడా అంటారు కేరళైట్స్ని. సో గనుక ఆ ప్రాంతపు అందాలన్నీ మనం చూడటానికి నాతో కలిసి ప్రయాణం చేయండి. ఈ ఏడు మందిరాలు మీకు చూపించేలోగా, కేరళలో ఉన్నటువంటి ఏడు మందిరాలు చూపించే మధ్యలో ఒక్కరోజు కేరళ అందమైంది కాబట్టి, అక్కడ చాలా మంచి టూరిస్ట్ ప్లేస్ కాబట్టి ఒక్కరోజు మిమ్మల్ని నేను మంచి సైట్ సీయింగ్కి నేను కూడా తీసుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. మనం ఎవరితో మాట్లాడినా ఈ మధ్యకాలంలో అందరూ టూరిజం కోసం మాట్లాడుతున్నారు. ఊటీ వెళ్తున్నాం, గోవా వెళుతున్నాం, లేకపోతే మరొక చోటకు వెళుతున్నాము, ఆ ప్రాంతం చాలా సూపర్గా ఉంది. ఇంకా కొంచెం డబ్బులు ఉన్నటువంటి వాళ్ళైతే ఇతర ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. నా ఉద్దేశం ఏంటంటే మన భారతదేశంలోనే చాలా అందమైన ప్రాంతాలు ఉన్నాయి. వాటికంటే ముఖ్యంగా క్రైస్తవ చారిత్రాత్మక ప్రాంతాలు ఉన్నాయి. భారతదేశంలో క్రైస్తవ గురుతులు చాలా ఉన్నాయి. వాటిని వాటినన్నిటినీ చూడడానికి నేను మిమ్మల్ని తీసుకొని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. నాతో కలిసి గనుక నాతో కలిసి ప్రయాణం చేయండి. అందమైన కేరళ రాష్ట్రాన్ని చూద్దాం. మున్నారు సైట్ సీయింగ్ ప్లేస్ చాలా బాగుంటుంది. ఆ ప్రాంతాన్ని కూడా మిమ్మల్ని ఒక్కరోజు మధ్యలో తీసుకుని వెళ్ళడం జరుగుద్ది. అంతేకాకుండా అక్కడి నుంచి బయలుదేరి మరలా తమిళనాడుకు వస్తాం, చెన్నై ప్రాంతానికి. చెన్నైలో తోమా గారు కేరళ రాష్ట్రంలో ఆ సముద్రపు ఒడ్డు నుంచి బయలుదేరి చెన్నైకి అలాగే తమిళనాడు రాష్ట్రానికి ఆయన నడుచుకుంటూ వచ్చారు. మధ్యలో కన్యాకుమారిలో జిల్లాలో అక్కడ ఆగారు. అక్కడ ఒక అరప్పలి, ఒక అరమందిరం అనగా గోడల వరకు కంప్లీట్ చేశారు. అక్కడి నుంచి బయలుదేరి, ఇప్పుడు అక్కడ చాలా పెద్ద మందిరం కట్టబడింది. అక్కడ నుండి బయలుదేరి మరలా చెన్నైకి వచ్చినారు. చెన్నైలో ఆయన ప్రార్థన చేసుకునేటువంటి రెండు ప్రాంతాలు, ప్లస్ మూడవదిగా ఆయనను సమాధి చేసినటువంటి ప్రాంతం, మూడు ప్రాంతాలు చెన్నైలో ఉన్నాయి అతి ప్రాముఖ్యమైనటువంటివి. చెన్నైలో ఒక చోట ఆయన తరచూ వెళ్ళి ప్రార్థన చేసుకునేటువంటి ప్రాంతం, దాన్ని లిటిల్ మౌంట్ అంటారు. ఆ లిటిల్ మౌంట్లోనే ఎక్కువ ఆయన ఆ గుహలో ఉండి ప్రార్థన చేసుకునేవాడు. తర్వాత థామస్ మౌంట్ ఉంది కదా, ఆ మౌంట్ మీద ఆయనను ఆ త్రిశూలంతో వెన్నులో పొడిచినప్పుడు ఆ రక్తపు టేరులతోటే పరిగెత్తుకుని సుమారు ఆరున్నర ఏడు కిలోమీటర్లు పరిగెత్తి లిటిల్ మౌంట్ గుహలో ఆయన చనిపోయినారు. అక్కడ చాలా అద్భుతాలు జరిగినాయి. మీరు నాతో వస్తే వాటిని అంటే వివరించి మొత్తం అంతా మీకు నేను చెప్తూ ఉంటాను. So Thomas Mount, Little Mount ఆయన మరణించిన, అలాగనే ఆయనను సమాధి చేసినటువంటి ప్రాంతము, మైలాపూర్ ప్రాంతము. ఆ చర్చ్ శాంతమ్మ చర్చ్ చాలా పెద్దది. అక్కడ ఆయన యొక్క ఆ రిలిక్స్ని అక్కడ సమాధి చేయడం జరిగింది. అవి కొంతమంది చూసుంటారు మీలో. అయితే అయినప్పటికీ ఇప్పుడు ఒక సబ్జెక్ట్ వైజ్గా చూసుకో చూపించడానికి నేను ఇష్టపడుతున్నాను. తోమా గారిని గూర్చి ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా మీకు సబ్జెక్ట్ మొత్తం అర్థమయ్యేటట్టుగా కేరళ రాష్ట్రంలో మనం ఆరంభం అవుతాము. అక్కడి నుండి తిరిగి తమిళనాడుకి వచ్చి తమిళనాడులో అక్కడ నుండి మళ్ళీ తిరిగి మన ప్రాంతాన్ని మనం వచ్చేస్తాం. భారతదేశానికి మొట్టమొదట ఆయన షిప్ మీద ప్రయాణం చేసి ఎక్కడ దిగారో ఆ సముద్రపు ఒడ్డు దగ్గర నుంచి ఆయన ప్రయాణం చేసి ఎన్ని జిల్లాల్లో తిరిగారో, ఎక్కడెక్కడ ఆయన మందిరాలు కట్టారో, అక్కడ నుండి ఆ సముద్రపు ఒడ్డున బయలుదేరి అనేక అద్భుతాలు ప్రజల మధ్య చేస్తూ అనేక మందికి సువార్తను ప్రకటిస్తూ తమిళనాడు రాష్ట్రానికి చెన్నైకి ఎలా వచ్చారో వాటినన్నిటినీ మీరు స్వయంగా మీ కళ్ళతో చూడబోతున్నారు. నాతో జాయిన్ అవ్వండి, మనందరం కలిసి ప్రయాణం చేద్దాం. వీటినన్నిటినీ కూడా మనం కళ్ళతో చూసి ప్రభు నామాన్ని స్తుతిద్దాం. అంతేకాదు, కేరళ రాష్ట్రంలో కూడా ఒక రాత్రి ఒక మంచి సువార్త కూడికను మనం ఏర్పాటు చేయబోతున్నాం. అక్కడ కూడా యూత్ ప్రోగ్రామ్, చిల్డ్రన్ ప్రోగ్రామ్ మరియు అందరికీ జనరల్గా ఒక ఒక రాత్రి సువార్త కూడిక జరుగుద్ది. వారితో కలిసి మనం భోజనం చేస్తాం, మనం ప్రొవైడ్ చేస్తాం. అది కూడా చాలా ఇక్కడ నుండి వెళ్ళి ప్లేసెస్ చూడడమే కాదు, దేవుని పనిలో కూడా మనందరం కలిసి వాడబడబోతున్నాము. సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు అనగా ఈ సంవత్సరం రాబోయే సెప్టెంబర్ నెలలో ఎనిమిదవ తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు ఆదివారం సాయంత్రం బస్సు బయలుదేరుతుంది. ఇలాగా విజయవాడ మీదుగా వెళ్తున్నటువంటి ఆ రూట్లో ఆ అటు ప్రాంతాల్లో వస్తున్నటువంటి వారిని అక్కడ మేము పికప్ చేసుకుంటూ వెళ్తాం. ఇలాగ విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం నుంచి వచ్చే వాళ్ళందరూ మా దగ్గరికి వస్తారు. ఇక్కడి నుంచి మేము తీసుకుని ఆందివే మమ్మల్ని పికప్ చేసుకుంటూ అలాగే చక్కగా పాటలు పాడుకుంటూ ప్రభునామాన్ని ఘనపరుస్తూ కేరళ రాష్ట్రానికి వెళతాం. వన్ వీక్ ట్రిప్ ఇది. ఈ వన్ వీక్ ట్రిప్లో ప్రత్యేకంగా పరిశుద్ధుడైనటువంటి తోమా గారు భారతదేశం వచ్చి ఆయన ఎలాగ సువార్తను ప్రకటించి ఆయన ఎలాగ కష్టపడ్డారో, ఆయన మీద వచ్చినటువంటి నిందలు వాటిని ఎలా జయించారు, కేరళ రాష్ట్రంలో ఆయన ద్వారా జరిగినటువంటి అనేకమైనటువంటి అద్భుతాలు, వేరే వేరే జిల్లాల్లో కట్టబడినటువంటి ఆయన కట్టినటువంటి మందిరాలు, వాటిని అన్నిటినీ చూసుకుంటూ ఈ యొక్క యాత్రను తమిళనాడుకు వచ్చి తమిళనాడులో ఆ ప్రాంతాలన్నీ చూసి తమిళనాడులో కూడా ఆ మూడు ప్లేస్తో పాటు మరలా మీకు అక్కడ ఒక పూట చక్కగా మీకు బీచ్లో, అక్కడ మెరీనా బీచ్ చాలా దగ్గర కదా, అదంతా కూడా చూసిన తర్వాత తిరిగి మన గృహాలకు, మన ప్రాంతానికి మనం బయలుదేరి వస్తాం. ఇది టూర్ యొక్క వివరాలు. తప్పనిసరిగా నాతో కలిసి ప్రయాణం చేయండి. చారిత్రాత్మకమైనటువంటి ప్రాంతాలు మనం కళ్ళతో చూడాలి. పాస్టర్ గారులే కాదు, విశ్వాసులు కూడా రండి, మీకు కూడా తెలియాలి, మీరు కూడా చూడాలి. అది మన ఆధారాలు, క్రైస్తవ ఆధారాలు భారతదేశంలో చాలా ఉన్నాయి. ఈ వీటినన్నిటిని కూడా మన కళ్ళతో చూస్తే చక్కగా మనం ఇంకా ఆత్మీయ విషయాలు ఇంకా తెలుసుకుంటాం, ప్రభులో బలపడగలుగుతాం. కాబట్టి రెండవ భారతీయ క్రైస్తవ చారిత్రాత్మక యాత్రకు మీకు స్వాగతాన్ని పలుకుతూ ఉన్నాను. Indian Christian historical tour number two. Date మర్చిపోకండి, సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు ఆదివారం సాయంత్రం ఒక అందమైన చక్కనైనటువంటి బస్ బయలుదేరుతుంది. దానికి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆశ కలిగినటువంటి వారు, నేను కూడా చూడాలి, బయట టూర్ ప్లేసెస్ కానీ వెళ్ళే వెళ్ళేదానికంటే ఇలాగా క్రైస్తవ గురుతులు కలిగినటువంటి ప్రాంతాలు చూడడం ముఖ్యమనుకున్నటువంటి వారు ఇప్పుడే నాకు కాల్ చేయండి. మీ ఫోన్ తీసుకోండి, నా నెంబర్లు మీకు ఇస్తున్నాను, ఫోన్ నెంబర్స్ నాకు ఇమ్మీడియట్గా నాకు కాల్ చేయండి. రాగలిగినటువంటి వారికి పూర్తి వివరాలు నేను చెప్తాను. మీరు ఎలా సిద్ధపడాలో, ఎలా మన ప్రయాణం సాగుతుందో అన్నిటిని కూడా మీతో నేను నేనే స్వయంగా మీతో మాట్లాడతాను. వెంటనే నాకు కాల్ చేయండి. ఈ వీడియో చూసిన వెంటనే దేవుడు మిమ్ములను మీ కుటుంబములను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఇంతవరకు ఓపికతో చూసినటువంటి మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. మరొకసారి ఈ వీడియోను మీకు తెలిసినటువంటి christian గ్రూప్స్ కానివ్వండి, మీ చర్చ్ గ్రూప్స్ కానివ్వండి, మీ ఫ్రెండ్స్కి కానివ్వండి, ఇమీడియట్గా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ కంపల్సరీగా చేయండి ప్లీజ్. లైక్ చేయట్లేదు, మీరు లైక్ చేస్తే నా వీడియో కొంచెం ముందుకు వెళుతూ ఉంటుంది. విలువైనటువంటి వీడియో కదా, కాబట్టి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ సంఘంలో కూడా చెప్పండి. ఇంకా రాబోయే కాలంలో ఇది ఒకటే కాదు, చాలా వాల్యుబుల్ ప్రోగ్రామ్స్ మీరు ఇంతవరకు టీవీ ఛానల్స్లో కూడా చూడని క్రైస్తవ మంచి కార్యక్రమాలు నేను చేయబోతున్నాను. ప్రోత్సహించండి, సబ్స్క్రైబ్ చేసి. May God bless you all. ఇంతవరకు ఓపికతో వీక్షించిన మీ అందరికీ కూడా ప్రభు పేరట వందనాలు.